దేవీ నవరాత్రులలో ఏడవ రోజు మహాసప్తమి అని కూడా అంటారు. ఈ రోజున అమ్మవారిని కాలరాత్రి రూపంలో మనకి దర్శనమిస్తుంది. ఈ అమ్మ దుర్మార్గులని నాశనం చేస్తుంది కాబట్టి కాలరాత్రి అని అంటారట. ఈ అమ్మను పూజించే వారికి శుభాలను చేకూరుస్తుంది కాబట్టి అమ్మవారిని శుభంకరి అని కూడా అంటారు. ఈ అమ్మకు మూడు కన్నులు ఉంటాయి. ఈ అమ్మను పూజిస్తే మనకు భయం తొలగిపోతుంది. దీర్ఘకాల వ్యాధులతో బాధపడేవారు ఈ అమ్మ ఆదరణ వల్ల నయం చేసుకోగలుగుతారు. ప్రేతాత్మల బాధ, అకాల మరణం, రోగాలు, దుఃఖం, మానసిక సమస్యలు మొదలైనవన్నీ పరిష్కారం అవుతాయి. మహాసప్తమి రోజు ఈ అమ్మవారిని ఎలా పూజించాలో, ఈ అమ్మ ప్రాముఖ్యత ఏమిటో పూర్తిగా అయితే తెలుసుకుందాం. శుంభ నిశుంభుల రక్త బీజులను సంహరించడానికి దుర్గామాత కాలరాత్రి అవతారం ఎత్తవలసి వచ్చిందని చెబుతారు. కాలరాత్రి దేవి శరీరం చీకటిగా నల్లగా ఉంటుంది. అమ్మవారి ఊపిరి నుండి అగ్ని జ్వలిస్తూ ఉంటుంది. మెడలో దీపాలలా వెలుగుతున్న కపాల దండ ఉంటుంది. ఈ అమ్మ జుట్టు పొడవుగా చల్లాచెదురుగా ఉంటుంది. కాలరాత్రి దేవి మూడు కళ్ళు విశ్వమంత పెద్దవిగా గుండ్రంగా ఉంటాయని చెబుతారు. కళ్ళ నుండి మెరుపు లాంటి కిరణాలు వెలువడుతూ ఉంటాయి. తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. అందులో ఒక చేతిలో ఖడ్గం, రెండవ చేతిలో ఇనుప ఆయుధం, మూడవ చెయ్యి అభయహస్తముద్ర, నాలుగవ చేయి వరముద్రలతో ఉంటుంది. ఈ అమ్మ ఈ భయాన్ని కలిగించే రూపం పాపులను నాశనం చేయడానికి మాత్రమే. నవరాత్రులలో సప్తమి నాటి రాత్రికి కార్యసిద్ధి కలిగించే రాత్రి అని కూడా అంటారు. ఈ రోజున అమ్మవారిని ఆదా ఆరాధించడం వల్ల రోగాలు నశించి శత్రువులపై విజయం లభిస్తుంది. గ్రహ సంబంధమైన ఆటంకాలు, భయాలను తొలగించే ఈ అమ్మవారిని ఈ రోజు తప్పక పూజించాలి. దేవీ నవరాత్రులలో ఏడవ రోజున బ్రహ్మ ముహూర్తంలో ఉదయం స్నానం చేసి అమ్మవారి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. అమ్మవారికి ఎరుపు రంగు పూలను అలకరి అలంకరించాలి. ఐదు ఎరుపు రంగు పూలను అలంకరించాలి. ఐదు రకాల పండ్లు, ధూపం, గంధం, పువ్వులు, బెల్లం నైవేద్యం మొదలైనవన్నీ సమర్పించాలి. ఈ రోజున బెల్లంకు ప్రత్యేకత ప్రాధాన్యం ఇవ్వబడింది కాబట్టి బెల్లం తప్పకుండా లేదా దానితో చేసిన వంటకాలు నివేదించాలి. పూజ ముగిసిన తర్వాత అమ్మవారిని మంత్రాలను పఠించి హారతి ఇవ్వాలి. దుర్గా చాలీసా, దుర్గా సప్తశతి పఠిస్తే మంచిది. అమ్మవారి మంత్రం అయితే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చై ఓం కాలరాత్రి దేవియే నమః. ఇదండి కాలరాత్రి అమ్మవారి చరిత్ర. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియని వారికి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక్క లైక్ చాలా విలువైనది. Please like and subscribe, share.